మనిషి బ్రతుకింతే, మనసు గతి ఇంతే. ఎన్ని విధాలుగానే మార్చేసుకోండి. మనస్సు గతిని బట్టే మనిషి జతి ఉంటుంది. యద్భావం తద్భవతి, యథా మనసు తదా శరీరము. నీ మూడ్ డిప్రెషన్ మొక్కలు డిప్ప మొక్కలు అలాగే ఎడితే నువ్వేం పని చేయగలుగుతావు సార్? అసలు మనస్ఫూర్తిగా ఏనాడన్నా సరే జీవించవా? మనసారా జీవించడం నేర్చుకోండి. అంతకు మించిన గొప్ప జీవితం మరొకటి లేదు. What is the meaning of life? జీవితానికి అర్థం ఏంటని ఒక్కసారిగానే మీరు గమనిస్తే, ఈ క్షణం ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటే ప్రతి క్షణం ఆనందంగా సంతోషంగా ఆరోగ్యంగా నువ్వు ఉండగలుగుతావు. ఈరోజు నువ్వు హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉంటే, నువ్వు చేసే పనిలో అద్భుతాలు నువ్వు చూడగలిగితే, that is called as a mindfulness. చేసేది ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు భోజనం చేస్తున్నావు అనుకో, భోజనం అంటే మెడిటేషను. అన్నపూర్ణ ఉపాసన అంటారు చాలామంది. ముద్ద పెట్టేటప్పుడు కళ్ళకి ఎలా పెట్టుకుని ఇలా కాసేపు గుడుగుడు గుడుగుడు ఏదో మాట్లాడుకుని ఓ ముద్ద అక్కడ పెట్టి దేవుడు ముద్ద అని పెట్టేవారు పూర్వకాలం. Eating is also meditation. స్నానం చేసేటప్పుడు గాయత్రి మంత్రం మరొకటి చేసేవాళ్ళు కొంతమంది. Bathing is also meditation. ఏదైనా సరే నువ్వు చేస్తున్న పని దైవకార్యమని అనుకునేవారు, వర్క్ is worship అనుకునేవారు. చూసుకోండి కావాల్సి ఉంటే ఇవన్నీ కూడా. నువ్వు చేసే పని దైవంగా నువ్వు భావించినప్పుడు నీకు అనుభూతితో చేసినట్టు ఉంటుందండి. Are you living are you dying అన్నప్పుడు అబ్బా ఈ పనులు చేయలేక చస్తున్నాం అనేవాళ్ళే కానీ ఈ పనుల కారణంగా నేను బతుకుతున్నాను, నువ్వు కష్టపడ్డ వల్లే నీకు మూడు పూట్ల భోజనం చేయగలుగుతావు, ఉండడానికి ఇల్లు ఉంది, భార్య భర్త పిల్లల కుటుంబ సభ్యులు బతకడానికి ఆర్థికంగా ఉంటుంది, నీ పిల్లలు నువ్వు చదివించుకోగలుగుతున్నావు. నువ్వు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావో వ్యాపారం చేస్తున్నావో వాళ్ళ వల్ల మాత్రమే నువ్వు ఈ స్థితికి వచ్చావనే విషయం మర్చిపోయి నీ పనిని ఎవరు చేస్తాడురా భగవంతుడా లాగి ఇలాగ అవుతున్నారండి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఎవరిచ్చారండి డబ్బులు? మీరు విల్లాల్లో ఉంటున్నారు, గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్నారు. మీరు ఎక్కడ పుట్టారో గుర్తు తెచ్చుకుంటే పల్లెటూరులో పుట్టారు మీరు. మీ అమ్మా నాన్న ఎలా మిమ్మల్ని పెంచారో గుర్తు తెచ్చుకోండి. మీకు ఫీజులు కట్టడానికి కూడా డబ్బులు లేవు. ఈనాడు అపార్ట్మెంట్ల దగ్గర నుంచి త్రిబుల్ బెడ్రూమ్కి వెళ్ళి త్రిబుల్ బెడ్ గేటెడ్ కమ్యూనిటీకి గేటెడ్ నుంచి విల్లాలకు వచ్చారు. ఇప్పుడు విల్లా నుంచి లగ్జరీ హోమ్స్లోకి వెళ్ళిపోతున్నారు. అంత లెవెల్కి మీరు వెళ్ళడానికి కారణం ఎవరండి? మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగం ఇచ్చిన వ్యక్తులు. చేసిన మేలు మర్చే వాళ్ళు చాలామంది ఉంటారండి. గురువుకు పంగనామాలు పెట్టేవాళ్ళు ఉంటారు, బాసుకి పంగనామాలు పెట్టేవాళ్ళు ఉంటారు, తిన్న వింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. మర్చిపోయిన కృతజ్ఞతతో ఉండాలి. మనకి ఈరోజు క్రిస్టియానిటీలో మాట ఉంటుంది, అది ఏదో సినిమాలో వెంకటేష్కి సరదాగా జోకులా చూపించాడు. తినడానికి తిండినిచ్చావు, తాగడానికి గా నీళ్ళు ఇచ్చావు, పీల్చడానికి గాలిని ఇచ్చావు, కూర్చోవడానికి టేబుల్ ఇచ్చావు, నా మాట్లాడడానికి మైక్ని ఇచ్చావు, నన్ను చూపించడానికి లైట్లు ఇచ్చావు, ఎదురుగా నా కెమెరాని ఇచ్చావు, గ్రాటిట్యూడ్. నీకు మంచి పెళ్ళం దొరికినందుకు గ్రాటిట్యూడ్ దొరికిన, నీకు మంచి మగుడు దొరికిన గ్రాటిట్యూడ్, మంచి మత్తగారు దొరికిన గ్రాటిట్యూడ్. ప్రతిదానికి గ్రాటిట్యూడ్ ఉన్నప్పుడు ప్రతి నిమిషాన్ని ఈ జీవితం లేని వాళ్ళు ఎంతోమంది. ఒకసారి అనాథాశ్రమానికి వెళ్తే నాకు అర్థమవుతుంది ఎంతెంత కష్టాలు ఉన్న వాళ్ళు అవుతుందో. నాకు ఒక రెగ్యులర్గా ఒక క్లయింట్స్ వస్తుంటారండి, ఒక రెండు మూడు అనాథాశ్రమం నుంచి, ఒక వృద్ధాశ్రమం నుంచి. అక్కడ కథలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని యొక్క ఫౌండరు నాకు వచ్చి చెప్తుంటుందండి. ఆ ఆవిడ ఆవిడ పెద్ద ఆవిడే కానీ అన్మ్యారీడ్. రోజు ఒక క్లయింట్ నాకు తీసుకొస్తుందండి, ఆరు ఆవిడే పంపుతుంటారు, పాప అందరికీ ఆవిడే అమౌంట్స్ ఇచ్చుకుంటుంటారు. ఎన్నెన్ని కథలు, ఎన్నెన్ని బాధలు, ఎన్నెన్ని సమస్యలు ఉన్నాయో ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ, లేదంటే వేరే హోమ్స్లో కానీ, అవేమి మనకు లేవండి. అదే కదా మన బాధ. ఏమీ లేని వాళ్ళు లేనందుకు బాధపడుతుంటే అన్నీ ఉన్న మనం ప్యానిక్ అటాక్, కడుపులో మంట, జుట్టుకు తెల్ల వెంట్రుక, జమ జచ్చ, నీ తెడ్డు, నీ తెల్లపిండు, నీకు ఆలోచించడానికి దరిద్రం ఏమీ లేదటండి. ఈ జీవితం నీకు వచ్చినందుకు సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు, ప్రశాంతంగా ఉండు, ఈ రోజులో జీవించు, నవ్వు నవ్వుని లవ్ చేయి. ఎప్పుడు రేపు ఏదో జరుగుతుందని భయం, గతంలో జరిగినందుకు ఆడు ఎలాగన్నాడు, ఈడు ఎలాగన్నా, మా అత్తగారు ఎలాగన్నా, అత్తగారు చెప్తా నా టీచర్ లెసన్. ఏం లెసన్ చెప్తామండి? గతంలో ఎన్నో అనుభవాలు నీకు ఎదురవుతూ ఉంటాయి. ఇంకా సక్సెస్ అయ్యి వాళ్ళకి లెసన్ చెప్పాలి, అంతేగాని వాళ్ళ మీద కక్ష తీర్చుకోవడం కాదు, లోపల ద్వేషం పెంచేసుకోవడం కాదు. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, అరెస్ట్ చేయడాలు, ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్, అలా పొలిటికల్గా మనకు అవసరం లేదండి. మన కుటుంబ జీవితం కావాలి, మన సామాన్యమైన జీవితం సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలంటే మైండ్ఫుల్గా ఉండాలి. చేసేదాన్ని అద్భుతమైన దైవకార్యమనో అద్భుతమైన ఆనందకరమైన అనుభూతి చేసినప్పుడు ఏమవుతుందంటే నువ్వు ప్రతి నిమిషం ఏటీఎం ఎనీ టైం మెడిటేషన్లో ఉన్నట్టు అర్థం. Walking is meditation, talking is meditation, while you're bathing, bathing is meditation, while you're eating, eating is a meditation, any time meditation. While you're making sex, love making, that also a meditation. So orgasm it's nothing but a permanent conscious to super conscious అంటాడు ఎవరు? రజనీష్. ఆర్గాజం రావడం కూడా సూపర్ కాన్షియస్ స్టేట్ అంటాడు. ఆ టైంలో ఏం తెలియదు అంటే ప్రపంచం అంతా డిస్కనెక్ట్ అయిపోతామట. నువ్వు అనుకుంటే ప్రపంచంలో చూడడానికి మంచి కళ్ళు, మంచి హృదయం, మంచి మనసు ఉంటే అందమైన జీవితం నీది అవుతుంది సార్.
మనసే అందాల బృందావనం. అందమైన జీవితం, అందంగా బతకాలి, అందరూ బాగుండాలి, ఇది ఒక్కటే మనసులో అనుకోండి. మనం తప్పు చేసినా చేయకపోయినా ఒకసారి తప్పులు జరగవచ్చు, దిద్దుకోండి. నిన్ను ఎవరో ఒకటి ఏదో ఒకటి అని ఉండొచ్చు గతంలో, వాడిని తిట్టద్దు, తిట్టుకోవాలి నీకు ద్వేషం పెరుగుతుంది, నీకు ఎసిడిటీ పెరుగుతుంది. బట్ వాళ్ళకి లెసన్ చెప్పేటట్టుగా ఏదో విధంగా వాళ్ళు మనం బాధపడతాం అనే విషయం ఎప్పటికప్పుడు తెలుస్తుందండి. ఎందుకు తెలియదండి? తప్పు చేసిన వాళ్ళకి, మనం హర్ట్ చేసిన వాళ్ళకి, మనం డబ్బులు కొట్టేసిన వాళ్ళకి, మనం మోసం చేసిన వాళ్ళకి మోసం చేస్తారని వాళ్ళకి తెలియదా? శిక్ష ఇరవై నాలుగు గంటలు అనుభవిస్తున్నారు, చూసుకోండి కాల్స్ ఉంటే. మీరు కానీ వాళ్ళని ఏదైనా చేశారనుకోండి, ఒకే ఒకసారి శిక్ష తోటి అయిపోతుంది, టిట్ ఫర్ టాట్ అవుతుంది. అలా కాకుండా మోసం చేసిన వాళ్ళు కైండ్నెస్ తోటి జీసస్ క్రైస్ట్ లాగా, గౌతమ్ బుద్ధలాగా, మదర్ తెరిసాలాగా మనం వదిలేసాం అనుకోండి, వాడు ఇరవై నాలుగు గంటలు మనం మోసం చేసుకునే ఫీలింగ్ తోటి మనకి వాడు చేసే పనులు చెప్పుకోలేడు, మనం అంకు చూసుకోలేడు. లోపల అడిగి అంతకంటే పనిష్మెంట్ ఏంటి సార్? లైఫ్ అంతా పనిష్మెంట్ ఏంటంటే నేను చెప్పింది. కాబట్టి ఫర్గివ్నెస్ నేర్చుకోవాలి, కైండ్నెస్ నేర్చుకోవాలి. రెండోది ఏంటంటే ఎదురోళ్ళకి వీలైనంత వరకు హెల్ప్ చేయాలి. ఎదురోళ్ళకి హెల్ప్ చేయడాన్ని ఆల్ట్రూయిజం అంటారు. పరోపకారం అనేది అద్భుతమైన లక్షణం అండి. ఎదురోళ్ళకి అపకారం చేయడం అనేది యాంటీ సోషల్ పర్సనాలిటీ అంటాం. ఎదురోళ్ళకి మంచి చేయాలనే ఆలోచన అనేది ఆల్ట్రూయిజం అంటాం. పాజిటివ్గా ఆలోచించే వాళ్ళని ఆల్ట్రూయిజం అంటాం. ఇవి డెవలప్ చేసుకోండి, ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీలో ఆరోగ్యం, ఆనందం, సంతోషం మీకు అవుతాయి. ఈ జబ్బులు ఇవన్నీ వస్తే వస్తాయండి, మనం రెడీ టు ఫేస్ it. రాకుండానే మీరు ఆలోచించి నాకు రోజు మెసేజ్లు పెడుతున్నారు, నాకు ఓసిడి ఉంది, ఎంఆర్ఐ ఏం చేసుకోమంటాడా వాడు అక్కడ. ఓసిడికి ఎంఆర్ఐ ఏంటండి మీ మకాన్ని మండట? అరే బుద్ధి లేదేంటండి మీరు? మీకు తెలిసిన టెస్ట్ల పేర్లన్నీ నాకు మెసేజ్లు పెట్టేస్తున్నారు. మీకు తెలిసిన టెస్టుల పేర్లన్నీ మీకు జబ్బుకి లింక్ చేసేసుకుంటారా? అయ్యా దరిద్రాన్ని ఆపండి. నేను చెప్పిన లెసన్స్ ఎవరు చెప్తారండి? ఎన్ని వేలు ఉన్నాయండి, ఒకటొక్కటి చూసుకోండి. ఏం చేయాలి ఏం చేయాలి అని ప్రతి ఒక్కటి పెడుతున్నాడు. ఏం చేయాలో సెట్ చేసుకోండి సార్, వీడియోల్లో ఉంటాయి. మీరందరూ బాగుండాలనే కదా ఇవన్నీ పెడుతుంటా. నాకు తెలుసు డబ్బు సంపాదించడం వల్లనే ఇండస్ట్రీలు పెట్టడం మరొకటి, అవి కూడా పెట్టుకోగలను నేను. అప్పుడు నేను ఒక్కనే డబ్బున్న వాడిని అవుతా, మీరు ఎవరు? మీరు డబ్బున్న వాళ్ళు, జబ్బు లేని వాళ్ళు అవ్వాలి. మీ పిల్లం పిల్లల కుటుంబం ఆనందంగా ఆనందంగా ఉండాలి, అందమైన జీవితాన్ని పండాలి, మనసారా జీవించాలి. ముందులే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR నమస్తే.